హాయ్ అండోయ్, ఈరోజు నేను పూరి చేసి పూరీలోకి శనగల కూర అయితే చేశానండి. అసలు దీని టేస్ట్ ఉంది భలే ఉందండి. మా అమ్మాయి అయితే అమ్మ బయట తిన్న కూర తిన్న తర్వాత చెయ్యి ఎట్లా వాసన వస్తుంది అలా అయితే వచ్చిందమ్మా, అసలు భలే ఉందంది మా అమ్మాయి అయితే. నేను ఫస్ట్ కాబూలి శనగలు తీసుకొని ఉదయమే నానబెట్టి పెట్టేసుకున్నానండి. నేను శుక్రవారం రోజు టిఫిన్ కింద చేసుకున్నాను అని చెప్పాను కదా, అందుకని ఈవినింగ్కి మో పొద్దున పూట నానబెట్టేసి ఉంచుకున్నాను. ఒక ఆరు గంటలు నానితే సరిపోతాయండి. తర్వాత అవి కుక్కర్లో వేసేసుకొని కొద్దిగా మంచినీళ్ళు పోసి కొద్దిగా పసుపు ఉప్పు వేసి అయితే విజిల్ పెట్టేశానండి. పైకి చిందకుండా ఉంటుందని చెప్పి నేను టిష్యూ అయితే పెట్టుకున్నానండి. నేను ఒక నాలుగు ఐదు విజిల్స్ అయితే వేయించానండి, బాగా మెత్తగా ఉడకాలని చెప్పి. తర్వాత ఈలోపు నేను అవి ఉడికేలోపు ఉల్లిపాయ టమాటా అయితే ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇది గ్రేవీ రాదండి, అంత అదే పలుచ పలుచగా నీళ్ళ నీళ్ళ ఉంటే బాగోదని చెప్పి ఇట్లా గ్రేవీ కోసం అయితే నేను ఇలా పన్నీర్ కూరకు వేస్తానండి. నేనైతే ఏ యూట్యూబ్ ఛానల్ చూసి అయితే చేయలేదు, మా తోటికోడలు అయితే ఒక ఐడియా ఇచ్చింది, ఈ ఉల్లిపాయ టమాటా జీడిపప్పు పేస్ట్ చేసి వేస్తే బాగుంటుందని చెప్పి ఇంకా నేను అదే ఫాలో అయిపోయానండి. ఇంకా ఫస్ట్ గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి ఉల్లిపాయ కొద్దిగా వేయించానండి, మరి ఉల్లిపాయ త్వరగా వేగదు కదా అని చెప్పి. తర్వాత దానిలోనే టమాటా వేసేసి కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుని అయితే వేయించానండి నేను. ఈ టమాటా ముక్కలు మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. నేను దీని మీద మూత పెట్టేసి అయితే మగ్గించుకున్నాను. ఇదిగో చూడండి, మూత అయితే పెట్టాను. ఈ మూత పెట్టిన తర్వాత ఈ టమాటా తోలు ఊడుతుంది కదా, అలా తోలు ఊడే వరకు మగ్గితే సరిపోతుందండి. తర్వాత దాన్ని ఆరబెట్టుకోవడానికి అయితే పక్కన పెట్టేసి ఇంకా గోధుమ పిండి తీసుకున్నానండి పూరి కలుపుకోవడం కోసం. కొద్దిగా చేతిలో తీసుకొని చేతిలో పట్టినంత బొంబాయి రవ్వ అయితే వేసానండి. నేను ఎప్పుడు వేయను, ఈసారి అసలు వేద్దాము ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి వేసాను. దానిలోనే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసానండి. నేను పచ్చిపాలు పోసానండి. అప్పుడే నేను పాలు తీసుకుని వచ్చిన తర్వాత ఈవినింగ్ ఆ పాలు అయితే పోసానండి. నేను ఎప్పుడు పాలు పోసే కలుపుతాను పూరి, కలపకుండా ఉన్నా సరే బాగా వచ్చి పొంగుతాయంటండి, కానీ నాకేంటో ఇలాగే అలవాటు, ఇంకా అందుకని చెప్పి పాలు పోసాను. పాలంటే మళ్ళీ మొత్తం పాలతో కలపనండి, కొంచెం పాలు వేసి కొంచెం నీళ్ళు వేసి అలా కలుపుతూ ఉంటాను. సగం పాలు సగం నీళ్ళు అనుకోండి ఇంచుమించుగా అలా అయితే కలిపాను. ఇదిగో చూడండి, ముద్ద ఇలా మరీ గట్టిగాను కాదు, అలాని మరీ పల్చగా సాగేలాగాను కాదు, మీడియంగా అయితే కలుపుకున్నానండి నేను. కలిపిన తర్వాత దాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత అయితే మిక్సీ జార్ తీసుకొని నేను వేయించి పెట్టుకున్నాను కదా టమాటా, ఉల్లిపాయ, జీడిపప్పు, అది వేసేసుకొని మెత్తగా అయితే పేస్ట్ చేసేసుకున్నానండి నేను. ఫస్ట్ వాటర్ వేయలేదు కానీ మరి గట్టిగా ఉందని చెప్పి ఒక చుక్క వాటర్ వేసేసి అయితే పేస్ట్ చేశానండి. ఆ తర్వాత బాండి పెట్టేసుకున్నాను కూర కోసం అని చెప్పి. ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసానండి. దీనిలో హోల్ గరం మసాలా కూడా వేయచ్చు అంటే కానీ ఇంకా ఎందుకులే అంత మసాలా అని చెప్పి ఇంకా నేనైతే వేయలేదండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయించాను. ఈలోపు శనగలు మూత తీసి ఎలా ఉడికాయని చూసానండి. ఒకటి నొక్కి చూస్తే అసలు మెత్తగా భలే ఉడికిపోయాయండి. వాటర్ సరిపోలేదు అనుకుంటా, వాటర్ ఇంకిపోయాయి. అయినా ఎక్కువ వాటర్ ఉన్నా కూరలో వేస్తాము, ఎలా అయినా పర్వాలేదని చెప్పి అట్లా చేశాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి నేను. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ ఈ పేస్ట్ అంతా, అది వేసేసానండి. ఈ టమాటాలు మరీ ఎర్రగా లేవండి, బాగా పండు టమాటాలు కాదు, అందుకని ఈ పేస్ట్ కొంచెం కలర్ వేరుగా ఉంది. ఆ పేస్ట్ వేగిన తర్వాత కొద్దిగా పసుపు, కారం, ఉప్పు, అలాగే గరం మసాలా కూడా అండి. ఇది నేను ఇంట్లో ఆడుకున్న మసాలానే, ఆ గరం మసాలా కూడా వేసేసాను. అది వేసి వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలండి. ఇలాగా ఇలా బాగా వేగాలి. వేగిన తర్వాత దానిలోని శనగలు అయితే వేసేసానండి నేను. నీళ్లతో పాటే వేసేసాను, నీళ్లు విడిగా శనగలు విడిగా అట్లా అయితే ఏం తీయలేదండి నేను. నీళ్లతో పాటే శనగలు అయితే వేసేసి కలుపుకున్నాను. ఇది కొద్దిగా కలిపిన తర్వాత దీనిలో కొద్దిగా వాటర్ అయితే వేసానండి నేను. మిక్సీ కడుక్కున్న అదే మిక్సీ అంటుకుని ఉంటుంది కదా, అది కూడా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఆ మిక్సీ కడిగిన నీళ్ళు వేసి అవి కాకుండా కొద్దిగా వాటర్ కూడా వేసానండి. ఈ శనగల కర్రీ నేను ఇంతకు ముందు ఎప్పుడన్నా చేశానో లేదో అయితే నాకు గుర్తులేదండి. ఒక్కసారి ఏదో పరోటా చేసి చేసినట్టయితే గుర్తు, అప్పుడు అసలు ఎలా చేశానో కూడా గుర్తులేదు. కరోనా టైంలో అనుకుంటండి అప్పుడు. ఇదిగోండి ఇది దగ్గర పడిపోయింది శనగల కూర. దగ్గర పడిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర అయితే వేసానండి. అసలు నిజంగానే నాకు ఇలాంటి మసాలా కూరలు అంత నచ్చవు, కానీ చాలా బాగా నచ్చిందండి. నేను కూడా తిన్నాను ఇష్టంగానే. ఈ శనగలు కూడా మెత్త మెత్తగా. నేను ఒకసారి బయట పూరి తిన్నాను, నాకు ఆ కర్రీ కన్నా నేను చేసుకున్న కర్రీ చాలా బాగా నచ్చిందండి. ఆ తర్వాత స్టవ్ కట్టేసి కర్రీ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ కర్రీ పక్కన పెట్టిన తర్వాత ఇంకా పూరీలు చేయడం అయితే స్టార్ట్ చేసామండి. ఈ పూరీలకి ఫస్ట్ కొద్దిగా ఉండలు తీసుకొని ఆ ఉండల్ని రెండు చేతులతో ఇలా రౌండ్గా చేసుకుంటూ చుట్టూ అదే విరగటం అంటారు కదా అంచులు, అలా లేకుండా నున్నగా వచ్చేలాగా ఇలా చేసుకున్నానండి. నేను ఇంట్లో ఎవరెవరికి ఎన్ని కావాలో అన్నీ లెక్క పెట్టుకొని ఇట్లా ఉండలు చేసేసి అయితే ఫస్ట్ పక్కన పెట్టేసుకున్నానండి. ఉండలు చేసిన తర్వాత అన్నీ పక్కన పెట్టేసుకుని తర్వాత పూరీలు చేయడం అయితే స్టార్ట్ చేశానండి. నేను సిలికాన్ మ్యాట్ కొనుక్కున్నానని చెప్పాను కదా, ఇది మా తోటకోడలు కొనుక్కున్నారండి. తను కొనుక్కున్నప్పుడు బాగుందని చెప్తే నాకు ఆర్డర్ పెట్టమంటే నేనైతే పెట్టుకోలేదండి, తనే ఆర్డర్ పెట్టారు నాకు కూడా. అసలు ఇది ఎంత ఈజీగా ఉందండి దీంతో చేయడం. ఇంకా ఈ అప్పడాల కర్ర గురించి చెప్తే, ఇది ఫస్ట్ పెళ్ళైన కొత్తలో మా అమ్మగారు ఇచ్చారు. అయితే ఇది ఎప్పుడో ఒకసారి చెక్కు పైకి లేచిపోతే అది సరే అని చెప్పి ఇట్లా లేపేశాను, అది విరిగిపోయినట్టు వచ్చేసింది, అక్కడ బెజ్జం పడిపోయింది. అయితే దీంతో చేస్తే భలే గుండ్రంగా వస్తాయండి చపాతీలైనా పూరీలైనా. అందుకని చెప్పి ఉండటానికి ఇంకొక రెండు ఉన్నాయి ఇంట్లో చపాతీ కర్రలు, అయినా సరే నాకు వాటితో చేయడం ఇష్టం ఉండదండి, దీంతో చేయడమే ఇష్టం. అందుకని నేను దీంతోనే చేయడానికి ఇష్టపడతాను. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా చేస్తానండి పూరి. మరీ మందంగా చేసినా అంత బాగుండవు, మరీ పల్చగా చేస్తే కనుక పొంగకుండా బెజ్జాలు పడిపోతాయండి పూరీలు. అందుకని చెప్పి చూసి నిదానంగా చేసుకున్నా. మా అమ్మాయి చేస్తానంది, తనైతే చపాతీ చాలా బాగా చేస్తుంది. పూరి ఒకవేళ బెజ్జం పడుతుందేమో అనుకున్నాను, కానీ మళ్ళీ లాస్ట్లో తనే చేసింది. తను చేసినవి కూడా చాలా బాగా పొంగినాయండి. ఇదిగో నేను ఫస్ట్ వేయించింది అయితే తను చేసిందే. ఎలా పొంగిద్దాం అనుకున్నాను కానీ అసలు భలే పొంగిందండి ఇది కూడా. ఇవి నేను బొంబాయి రవ్వ ఎందుకు వేసానంటే పొంగిన పూరీలు ఇంకా చతికిలు పడిపోకుండా అలాగే ఉంటాయని బొంబాయి రవ్వ వేస్తే అని ఎవరో చెప్పారని వేశాను. అయినా సరే మరీ అలాగే అయితే ఉండలేదని కొద్దిగా అణిగినాయండి, ఎలా వేస్తే అలా అయితే లేవు. ఇదిగో చూడండి అసలు పూరీలు ఎంత బాగా పొంగుతున్నాయో. శుక్రవారం సాయంత్రం మా ఇంట్లో అయితే అందరం చక్కగా పూరీలతో తిన్నాము, పూరి ఇంకా చోలే కర్రీతోటి. బయట ఆర్డర్ పెట్టుకుంటే ఇదే పూరి చోలే కర్రీతో చాలా రేట్ ఉంటుందండి. నేను అసలు ఇది ఎప్పుడు తినలేదు ఎప్పుడు తినలేదంటే ఒకసారి మా అమ్మాయి అయితే ఆర్డర్ పెట్టింది, నాకైతే నచ్చింది ఆ రోజు. కానీ నేను చేసుకున్న తర్వాత నా గొప్పలు అనుకోవచ్చు, మీరు ఏమైనా అనుకోవచ్చు, నేను చేసుకున్నదే నచ్చింది.